అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లు తీర్చాలంటూ చేపట్టిన అంగన్వాడీల సమ్మె రోజు రోజుకు ఉద్ధృతంగా కొనసాగుతుంది దర్శిలో మంగళవారం పదిహేను రోజు సమ్మె ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయం ముందు కొనసాగించారు ప్లేట్లు గరిటెలతో మోగిస్తూ అంగన్వాడీలు తమ నిరసన వెలబుచ్చారు కార్యక్రమంలో యూనియన్ జిల్లా కార్యదర్శి ఏదర అన్నపూర్ణ పాల్గొని ప్రోత్సహించారు ఎంతవరకు మీకు సమంజసమో ఆలోచన చేసుకోండి ఎంతవరకు మర్యాద తప్పుడు సమాచారం మీరు ఈ రీతిగా చేసినందువల్ల మాకు ఆ నాలుగు రోజులు మేము చిన్నచూపు చూడబడతామే తప్ప తదుపరి మీరు పొందే లబ్ధి కూడా ఏమీ లేదు అనేది గుర్తించాల ఒక నా విషయమే కాదు ఏ విషయాల్లో అయినా కూడా తప్పుడు సమాచారాన్ని ప్రజలను తప్పుదోవ పట్టించే దానికోసం చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య మీకు దీనివల్ల ఉపయోగం జరుగుతుంది అంటే మేము నష్టపోయినా కూడా దాన్ని హర్షించవచ్చు కానీ అటువంటి పరిస్థితి కాదు కాబట్టి ఈ రీతికి చేయడం సమంజసం కాదు అని చెప్పేసి వారిని కోరుతూ తదుపరి ఒక పది నిమిషాలుగా కొద్దిసేపు మీతో మాట్లాడదలుచుకున్నాను నేను కూడా మీ ద్వారా ప్రజానికాన్ని కూడా తెలియపరచాలి రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మెగాస్టార్ చిరంజీవి గారి ఆశీస్సులతో ప్రజారాజ్యం పార్టీ తరఫున గిద్దలూరు నియోజకవర్గా నుంచి పోటీ చేయడం చిరంజీవి గారి ఆశీస్సులు అలాగే గిద్దలూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి మొదటి దఫా నేను శాసనసభ్యుడిని అయినా తదుపరి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసిన కారణం చేత ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో అధికార పార్టీలో మేము భాగస్వాములమైనాం రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగిన రాష్ట్ర విభజన రాష్ట్ర విభజనకు నేను వ్యతిరేకం కాదు ఎప్పుడైనా కానీ వాళ్ళ ఆలోచన విధానం ప్రకారం జరుగుతుంది దానికి నేను వ్యతిరేకం కాదు కానీ పద్నాలుగో సంవత్సరంలో చేసిన విధానం నచ్చక కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేసి బయటికి రావడం తదుపరి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నేను ఏ పార్టీ తరఫున పోటీ చేయకుండా మానుకోవాలా అని చెప్పేసేసి నిర్మోహమాటంగా నా దగ్గరికి వచ్చిన మా సాన్నిహితులందరికీ కూడా చెప్పిన నేను పోటీ చేయను విరమించుకుంటున్నాను అని కానీ వాళ్ళందరి ఒత్తిడి మేరకు అలాగే గౌరవ ప్రస్తుత పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి యొక్క ప్రేరణతోటి ఆయన ఒత్తిడి మేరకు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీలో పోటీ చేయడం జరిగింది తదుపరి ఓడిపోయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ గిద్దలూరు నియోజకవర్గ బాధ్యుడిగా నేనుండి నా చేతనైనంత వరకు అభివృద్ధి పనులు అలాగే ప్రజల సమస్యలు తీర్చేదానికి నా వంతు కృషి నేను చేసిన కానీ తదుపరి తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొనుగోలు చేసి చేర్చుకొని అందులో కొందరికి మంత్రి పదవులు ఇచ్చి దాన్ని నేను వ్యతిరేకించి అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని విడనాడి నేను ఆ రోజే తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చిన బయటకు వచ్చినప్పటికీ కూడా రెండు వేల తొమ్మిదిలో ఏ రోజైతే మొదలుపెట్టినానో ఆ రాజకీయ ప్రయాణం అనేది ఎమ్మెల్యేగా ఉన్నా ఉండకపోయినా గెలిచినా ఓడినా అలాగే ఏ పార్టీతో సంబంధం లేకుండా కూడా నేను ఆ నియోజకవర్గాన్ని కనిపెట్టుకొని రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ వరకు కూడా ఏ పార్టీ సభ్యుడిగా కాకుండా ఈ ఇరవై మూడు మందిని పార్టీ పెరాయింపుల మీద వ్యతిరేకించి న్యాయ వ్యవస్థ చుట్టూ తిరిగి హైకోర్టు సుప్రీంకోర్టు ఇన్ని విధాలు తిరిగి చేసిన దానివల్ల ఏం ప్రయోజనం చేకూరింది ఏం చేకూరలేదనేది కాదు కనీసము ఒక ప్రొటెస్ట్ అనేది అనేదన్నా ఉండాలా మన నిరసనన్నా తెలపాలా దానివల్ల ఏం జరుగు జరగదనేది కాదు ఈ వ్యవస్థలు బాగుండాలనేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ఒక వ్యక్తిగా చేసిన సరే అప్పటికి ఇంకా పీరియడ్ అయిపోయింది కాబట్టి మన దాన్ని మనం ఏం చేయలేకపోయినది న్యాయ వ్యవస్థలో కూడా అది క్లోజ్ చేసినారు ఇష్యూ అయిపోయింది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన పిదప రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గిదులూరు నియోజకవర్గాల నుండి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి సీటు తీసుకొని సీటు తీసుకొని గిదులూరు రావడం గిద్లూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు అలాగే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతోటి అక్కడ ఉన్నటువంటి కేడర్ యొక్క కష్టంతో వాళ్ళందరి కృషితోటి ఎదులూరు నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతోటి రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించే విధంగా ఎప్పటికీ గుర్తుండే విధంగా సుమారు ఎనభై ఒకటిన్నర వేల మెజార్టీతో ప్రజలు నన్ను గెలిపించడం కూడా మీ అందరికీ తెలుసు అప్పటి నుండి కూడా నా శాయశక్తుల అధికార పార్టీలోనే ఉన్నాను కాబట్టి నా శాయశక్తుల నియోజకవర్గ అభివృద్ధి కోసం అలాగే ప్రజల సమస్యలు తీర్చేదాని కోసం అలాగే పార్టీకి విధేయుడిగా నాయకుడికి విధేయుడిగా ఉంటూ ముందుకెళ్ళిన విషయం కూడా మీ అందరికీ తెలుసు తదుపరి జరిగినటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ అని నేనెట్టయితే పదవిని పొందినానో ప్రజల ఆశీసులు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ అని మా పార్టీలోని కొందరు కూడా ఎంపీపీలు కావచ్చు జెడ్పీటీసీలు కావచ్చు ఎంపీటీసీలు కావచ్చు సర్పంచ్లు కావచ్చు వివిధ హోదాల్లో ప్రజల యొక్క ఇదితోటి ఉండేటువంటి పదవులు కావచ్చు లేదా పార్టీ పదవులు కావచ్చు పొందిండ్రు అంతేకాకుండా అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఏ పార్టీ పదవుల్లో ఏ అధికార ఇదిలో లేకపోయినప్పటికీ కూడా ప్రజలకు సర్వీస్ చేస్తూ గౌరవం పొందినాం ఇన్ని జరుగుతూ ఉన్న విషయం కూడా మీ అందరికీ తెలుసు కానీ దురదృష్టవశాత్తు ఎందుకో నా మీద వ్యక్తిగతంగా దుష్ప్రచారం అనేది మొదలుపెట్టినారు వాళ్ళు ఏం లబ్ధి పొందుదామనుకున్న ఏమో నాకైతే తెలియదు కానీ ఎంత దుర్మార్గంగా తయారైనరా అంటే వ్యక్తిగతంగా నన్ను కించపరచడం అలాగే కులాల ప్రాతిపదికన నన్ను విమర్శించడం అలాగే ఫైనల్గా వచ్చేటప్పటికీ నేను ఏ కులాన్ని కించపరిచి మాట్లాడకపోయినప్పటికీ కూడా నేను ఒక కులాన్ని ఏదో కించపరిచి మాట్లాడినానని చెప్పేసేసి క్యాన్వాస్ చేయడం అంతేకాకుండా